నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మిర్చి బజ్జీలు చలికాలం కదండి, చాలా ఇష్టంగా తింటారు కదా. అయితే శనగపిండి మనకి కొంతమంది గ్యాస్ పడదంటారు, మినపిండి వాతం కాకుండా నేను కొత్త రకంగా చేస్తున్నాను, చాలా బాగుంటాయి బజ్జీలు. చూడండి, ముందుగా శుభ్రంగా కడిగి మిరపకాయలు ఇలా ఘాటు పెట్టుకోవాలండి. అంతే, దీనిలో గింజలేం తీయక్కర్లేదు, కారం లేవు పెద్దగా. కారం ఉంటే కనుక కొన్ని గింజలు తీసివేయాలి. తర్వాత కొద్దిగా శనగపిండి తీసుకుని దానిలో కొంచెం ఉప్పు వేయాలండి. అలాగే వాము వేయాలి దీనిలో. దీనిలో కొంచెం వాటర్ పోసుకుని ముద్దలాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చేసుకోవాలండి. దీన్ని కొంచెం కొంచెం మనము ఈ పచ్చిమిరపకాయలో కూరాలన్నమాట. చూసారు కదా, దీనిలో ఇలా కొంచెం ఈ చివరి వరకు ఇలా కూరాలి. ఇలా అన్ని పచ్చిమిరపకాయల్లో కూడా కూరాలండి. ఇదిగోండి, అవన్నిటిలో కూరి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కలిపిన పిండి ఏమిటో చూపిస్తాను. ఇదిగోండి, ఇవి చాయ్ పెసరపప్పు అండి. ఇవి 2 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పెసరపప్పుని 2 అవర్స్ నానబెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, నీరు ఎక్కువ పోయకూడదు. ఇప్పుడు దీనిలో బైండింగ్ కోసం లేదా కరకరలాడటానికి కొంచెం బియ్యపిండి 1 టేబుల్ స్పూన్ కలుపుతున్నానండి. మీకు కొంచెం పల్చగా అయితే కనుక శనగపిండి కూడా కలుపుకోవచ్చు. దీనిలో కొంచెం వంట సోడా వేయాలండి. సోడా ఉప్పు అంటాం కదా, ఇది కూడా వేయాలి. వేసి బాగా కలపాలి. ఈ కలిపిన పిండి నేను గ్లాస్లో తీసుకుంటున్నానండి, బజ్జీ ముంచుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నూనె కాగింది కదండి, చూసారు కదా, బజ్జీలు చక్కగా ఇట్లా గ్లాస్లో అయితే మీరు ఈజీగా వేసుకోవచ్చండి. చూసారు కదా, ఎంత సైజు మిరపకాయలు ఉన్నాయో అంత సైజు గ్లాసులో పిండి మనం వేసుకుంటే చక్కగా ఇలా వేసుకోవడమేనండి. కొంచెం శనగపిండి బజ్జీల కన్నా ఇంకా టేస్టీగా వస్తాయండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఫ్లేము.